హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈరోజు రాముడి పాట పాడుతాను, నచ్చితే లైక్ చేయండి. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవా ఏమి మధురము. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవా ఏమి మధురము. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవా ఏమి మధురము. ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలికినా, ఎనలేని నీ నామము ఎన్నిసార్లు పలికినా, అలుపురాని నామము పలికినా చాలును, అలుపురాని నామము పలికినా చాలును. పాపాలను బాపేది పరమ పుణ్యనామము, పాపాలను బాపేది పరమ పుణ్యనామము. మరువలేమయా దేవా మరపురాదయా, మరువలేమయా దేవా మరపురాదయా. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవా ఏమి మధురము. కౌశికాయాగమును కాచినట్టు నామము, కౌశికాయాగమును కాచినట్టు నామము. వరమున వలితగా మార్చిన నామము, వరమును వలితగా మార్చిన నామము. రావణాది రాక్షసుల హతమార్చిన నామము, రావణాది రాక్షసుల హతమార్చిన నామము. మరువలేమయా దేవా మరపురాదయా, మరువలేమయా దేవా మరపురాదయా. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవా ఏమి మధురము. భక్తిముక్తదాయకం సర్వలోకనామము, భక్తిముక్తదాయకం సర్వలోకనామము. 14 లోకాలను పాలించే నామము, 14 లోకాలను పాలించే నామము. ఆపదలను బాపేది అభయమిచ్చు నామము, ఆపదలను బాపేది అభయమిచ్చు నామము. మరువలేమయా దేవా మరపురాదయా, మరువలేమయా దేవా మరపురాదయా. ఓ రామ నీ నామము ఎంత మధురము, ఎంత మధురము దేవా ఏమి మధురము. ఎంత మధురము దేవా ఏమి మధురము, ఎంత మధురము దేవా ఏమి మధురము.